ఏం మోటు బుల్లెట్. హలో అండి, నమస్తే, welcome back to my video. మేము పాతిల్లు క్లీన్ చేపిస్తున్నామండి. కొంచెం చిన్న చిన్న రిపేర్స్ అవి చేస్తున్నాము. ఎందుకనంటే dogs ని ఇటు కూడా అలవాటు చేయాలి. కంప్లీట్గా కొత్తింటి సైడే ఉంటున్నాయి కదా, ఏదన్నా ఇబ్బంది అయినా మంచి అయినా చెడైనా కొంచెం మాకు కూడా ట్రబులే కాబట్టి పాతింట్లో కూడా అలవాటు చేస్తే మనకు హెల్ప్ అవుతుంది. అండ్ వచ్చిన కొత్త dogs ఏవైతే ఇక్కడ ఉంటాయో మళ్ళీ వాటితో ఇవి అడ్జస్ట్ అవ్వట్లేదు, అందుకని బయటనే వదిలేసి రావడం అనేది జరుగుతుంది. ఈ మధ్య ఏబీసీలో కానీ లేదా వేరే ఎక్కడైనా పెట్టి వాటిని టేక్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇట్లా కాకుండా దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఇప్పుడున్న వాటి వరకు, ఇక మీద తెచ్చే వాటికి పర్మనెంట్ సొల్యూషన్ కోసం అని చెప్పేసి ఇది రిపేర్ అయితే చేస్తున్నాము. ఓన్ మోటు
దిగుతా ఆగు. ఏంది దిగనా? దిగుతా, నాకు పని చేద్దాం మనకే.
ఓంది ఓమ్మా.
కరెక్ట్గా ఏంది?
చూడండి దూరం వెళ్ళిపోయాడు, అంతే భయపడుతున్నాడు. దిగు కిందికి నువ్వు ఫస్ట్, అక్కడ ఏదో ఉంది అన్నట్టుగా భయం వేస్తుంది వాడికి. కానీ అలా వాడు భయపడుతున్నాడు అని దిగితే మళ్ళీ తర్వాత ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకని కొంచెం సేపు పర్లేదని చెప్పేసి మా వర్క్ మేము కంటిన్యూ చేసేసుకున్నాం. తర్వాత పైన ఏదైతే మొత్తం ఆకులు చెట్లకు సంబంధించినవన్నీ కూడా మొత్తం అన్నీ క్లియర్ చేసేసినాం. కింద ఎక్కడైనా హోల్స్ పెట్టినా కూడా అవన్నీ సిమెంట్ వేసేసిండు మేస్త్రి. రేకులు కూడా కొన్ని రెండు మూడు రీప్లేస్ చేసి కొంచెం నీట్గా చేసిండు. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా అయినా అక్కడ ఆల్రెడీ ఏసీ అవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు, డైరెక్ట్గా వెళ్ళినా ఉండేటట్టుగా చేశారు.
ఇది ఎక్కడ కట్టిరా మోటు ఉంది ఉందమ్మా. ఏడు ఏడ్చుడింది, దిగుతాగు, ఐదు నిమిషాలు ఆగు. ఉందమ్మో, దో ఇటురా. దిగాలట.
సో మళ్ళా చెట్లు అవి కూడా వర్షానికి బాగా పెరిగిపోయినాయి. దీనివల్ల ఏంటంటే మనకు కూడా పాములు రాకుండా కొంచెం సెక్యూర్డ్గా ఉంటాయి. ఈ మన కోతి పిల్లలు ఏం చేస్తున్నాయి అంటే ఎలకలు, పాములు, లిజర్డ్స్ కానీ ఏ వచ్చినా వాటిని చంపేయడానికి ట్రై చేస్తూ ఉంటాయి. వాటికి మంచిది కాదు, వాటి ప్రాణం ఇబ్బంది. సో అందుకని చెప్పి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసినాం టూ డేస్ నుంచి. ఇక మోటుగాడైతే ఇక పైకెక్కి క్లీన్ చేయొద్దు, పైనంతా చెత్త పేరుకొని కిందికి వాటర్ లీక్ అవుతుంది. సో అది తీయొద్దు, దిగుతావా లేదా అని కూర్చున్నాడు. ఎందుకురా అంటే వాడికి భయం అవుతుంది, లేదా వాడు పైకి ఎక్కాలి, ఏంటో వాడి అర్థం కావట్లా సిచ్యువేషన్. దిగుతావా లేదా అని జిడ్డులాగా పట్టుకొని కూర్చున్నాడు.
డాడీ నువ్వు ఎందుకు చేస్తున్నావు డాడీ? పనులు ఉన్నారు. అమ్మో ఓను బా చెప్పకుండా నాలుగ ఓను అమ్మో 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 అమ్మో.
ఎక్కొద్దా పైకి?
సరే ఎక్కను ఎక్కను. అమ్మ నాన్న ఎక్కను ఎక్కను.
ఓంద్రా ఓంద్రా నీ ఏడుపు. పనులు వేసుకోద్దారా మేము ఇళ్ళల్లో?
ముద్దు మమ్మీ దా గుళ్ళు సరే దా
మోటో పని వేసుకోవద్దా?
తప్పకుండా వాడతా నాలుగు ఏడు ఎక్కువద్దనే ఎడతాను. దమ్ము దా మమ్మీ మోటు మోటు దా మరి ఎక్కుతా మరి ఎక్కనా దొంగ చూడు మోటు దా ఎక్కుతానా దా ఎక్కునా మరి రావట్లేవుగా. దా దా ఎక్కుతాను దా దా వద్దట ఎక్కుద్దా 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 దా పో మరి ఎక్కుతానా పో పో పట్టించుకోవట్లే పో ఎక్కుతానా దా
ఎక్కొద్దట. ఓ పైకి ఎక్కుతాండు,
దా
పో ఎక్కు పో.
సరే పో బాయ్.
బాయ్. సో అదండి మా స్టోరీ ఆఫ్ మోటు. సో ఈరోజు ఇలా జరిగిపోయింది. సరదా సరదాగా ఆడుతూ పాడుతూ పని అయితే అయిపోయిందండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుంటా. Thank you.